శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తినప్పుడు ఆయన ఎత్తు సుమారు 75,000 కిలోమీటర్లు, వెడల్పు 40,000 కిలోమీటర్లు. ఆ భారీ ఆకారాన్ని ఒక్కసారి తలుచుకుంటే చాలు, ఒళ్ళంతా రోమాలు నిక్కబొడుచుకుంటాయి. హిరణ్యాక్షుడు భూమిని ఆక్రమించి గర్భోదక సాగరం అంటే కోస్మిక్ ఓషన్లో దాచిపెట్టాడు. మన హిందూ గ్రంథాల ప్రకారం గర్భోదక సాగరం వెడల్పు కోటి యోజనాలు, అంటే సుమారు 15 కోట్ల కిలోమీటర్లు. దీని లోతు 2.5 కోట్ల యోజనాలు, అంటే మన భూమి లాంటివి ఓ 1000 వరకు సులభంగా పట్టేస్తాయి. హిరణ్యాక్షుడిని చంపి అంత పెద్ద మహాసాగరం నుండి భూమిని బయటకు తీయడం కోసమే శ్రీ మహావిష్ణువు అంత భారీ ఆకారాన్ని ధరించారు. భూమిని ఆక్రమించుకున్నవాడు ఎంత పెద్దోడైనా తిరిగి ఆ భూమిలోనే కలిసిపోతాడని శ్రీ మహావిష్ణువు ఈ సందర్భంగా చెప్పకనే చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.